జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 28వ శ్లోకము. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు పరమాత్మ. అర్జునా, ఆత్మ వేరు దేహము వేరు అని కాకుండా ఆత్మే దేహము అని అనుకున్నటువంటి వారు కూడా ఈ దేహములను గురించి, ఈ శరీరములను గురించి ఎందుకు దుఃఖించకూడదో ఆ విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అర్జున, ఈ సృష్టిలో రకరకాల శరీరాలు ఉన్నాయి. శరీరాలంటేనే కొన్ని ద్రవ్యాల కలయిక అని ఇంతకుముందే అనుకున్నాం. అయితే ఆ ద్రవ్యాలన్నీ ఈ శరీరాలుగా మారే కంటే ముందు ఎక్కడున్నాయి, ఎట్లా ఉన్నాయి అంటే మనకు తెలియదు. ద్రవ్యాలు ఎప్పుడు శరీరాలుగా మారటం ప్రారంభమయ్యాయో మనకి తెలియదు. అంటే ఈ కనిపిస్తూ ఉన్నటువంటి రకరకాల శరీరాల ప్రారంభావస్థ మనకి తెలియదు. సరే, ఇప్పుడు ఆ ద్రవ్యాలు శరీరాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది మధ్యమావస్థ. ఈ మధ్యమావస్థ మాత్రం తెలుస్తోంది మనకి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? మనం ఏమనుకుంటున్నాం? శరీరాలన్నీ చనిపోతాయి అని కదా అనుకుంటున్నాం. చనిపోవటము అనంటే ద్రవ్యాలన్నీ విడిపోతాయి. ఆ విడిపోయిన తర్వాత ద్రవ్యాలు ఎక్కడికి పోతున్నాయి, ఏ స్వరూపములో ఉంటున్నాయి, ఆ విషయం కూడా మనకి తెలియదు.
అంటే శరీరాలు నశించేటటువంటి అవస్థ కూడా మనకి తెలియదు. శరీరాల ప్రారంభము తెలియదు, శరీరాల అంతము తెలియదు. కేవలం మధ్యమావస్థను మాత్రం మనం చూస్తూ ఉన్నాం. అట్లా అంతము ఆరంభము తెలియని వాటి గురించి ఇక దుఃఖించటం ఎందుకు అర్జునా అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మన శరీరాన్ని మనం చూసుకుంటూ ఉన్నప్పుడల్లా నా శరీరమే, కానీ నా శరీరము ఎప్పుడు ప్రారంభమయ్యిందో నాకు తెలియదు, ఎట్లా ప్రారంభమయ్యిందో నాకు తెలియదు. నా శరీరమే, కానీ నా శరీరపు అంతిమ అవస్థ ఆ విషయం కూడా నాకు తెలియదు, ఎట్లా అంతమవుతుందో కూడా నాకు తెలియదు. అంటే నా శరీరముగా ఉన్నటువంటి ఈ ద్రవ్యాలు విడిపోయిన తర్వాత ఎక్కడికి పోతాయి, ఎక్కడుంటాయి, ఎట్లా ఉంటాయో నాకు తెలియదు. కేవలం మధ్యలో మాత్రం నాతో ఉంది ఈ శరీరం, నేను ఈ శరీరములో ఉన్నాను. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ కేవలం ప్రస్తుతముగా మనతో ఉన్నటువంటి ఈ శరీరము మీదనే పరిపూర్ణ దృష్టిని సారించకుండా ఈ శరీరము ఎప్పుడు అంతమవుతుందో నాకు తెలియదు కనుక ఈ శరీరములో నేను ఉన్నప్పుడే నేను చేరవలసినటువంటి గమ్యాన్ని చేరేటటువంటి ప్రయత్నం చేయాలి అని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందాం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.